ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కక్ష రాజకీయాలకి సామాన్య ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే కాకుండా విద్యార్థులను కూడా విడిచిపెట్టట్లేదు. దానికి ఉదాహరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖపట్నం జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షుడు కొండారెడ్డిని అరెస్టు చేసి మీడియా ముందు ప్రజెంట్ చేసిన తీరు, కొండారెడ్డి అరెస్టు గురించి ఐటీడీపీ కానీ, తెలుగుదేశం సోషల్ మీడియాలో కానీ, తెలుగుదేశానికి సంబంధించి ఎల్లో మీడియాకి సంబంధించిన టీవీ ఛానల్స్లో కానీ, పత్రికలో వచ్చిన కథనాలు కానీ నిదర్శనం. ఇంటి ఈ రాష్ట్రంలో గత 17 నెలలుగా ఈ చేతగాని అసమర్థ ప్రభుత్వం చేసే తప్పులను కానీ, ఎన్నికలకు ముందు వీరిచ్చిన హామీలన్నీ కూడా విస్మరించి ప్రజలిచ్చిన అధికారాన్ని దుర్వినియోగపరిచి ఈ రాష్ట్రాన్ని పరిపాలించడంలో విఫలం చెందారు, ప్రజల్ని మోసం చేశారు, ప్రజల్ని వంచించారు అని న్యాయబద్ధంగా ప్రజాస్వామ్యతంగా ఈ ప్రభుత్వం పైన, ప్రభుత్వం చేస్తున్న తప్పులపైన ఎవరు ఎత్తి చూపినా, ప్రభుత్వం చేస్తున్న అన్యాయాల్ని అక్రమాల్ని ఎవరు ప్రశ్నించినా పోలీసు వ్యవస్థను వారి చేతుల్లోకి తీసుకుని కుట్రలు కుతంత్రాలు చేసి ఈరోజు నోరు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి ఉదాహరణ మాజీ మంత్రివర్యులు మన జోగి రమేష్ గారి అరెస్టు కానీ, ముఖ్యంగా నిన్న మా విద్యార్థి విభాగం నాయకుడు కొండారెడ్డికి సంబంధించి కానీ, కొండారెడ్డి గత కొన్ని రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం అధ్యక్షుడిగా ఎన్నికలకు ముందు ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి కానీ, అమ్మఒడి అంటే తల్లికి వందనం సంబంధించి కానీ, హాస్టల్లో దుస్థితుల గురించి కానీ జరుగుతున్న, అదేవిధంగా మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు సంబంధించి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వం తీసుకున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, విద్యారంగంలో ప్రజా వ్యతిరేక తీసుకున్న వ్యతిరేక నిర్ణయాలకి వ్యతిరేకంగా కొన్ని కార్యక్రమాల్లో కొంచెం అగ్రెసివ్గా పాల్గొనడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు మొన్న అరెస్ట్ చేసిన సమయంలో మంచి ఇందాక చూశారు మీరు విజువల్స్లో, కొండారెడ్డి వాళ్ళ ఫాదర్ సూర్యనారాయణ రెడ్డి గారు కూడా పక్కన ఉన్నారు. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి Visakhapatnam task force police station కరెక్ట్గా 3.1 కిలోమీటర్. కొండారెడ్డి పట్టుకెళ్ళిన వాళ్ళ స్కూటర్ ఏదైతే ఉందో అది వాళ్ళ ఫాదర్ పేరు మీద ఉంది, ఆయనకి దాని GPS tracking ఉంది. ప్రతి రైడు కూడా స్విచ్ ఆన్ చేసి ఆఫ్ చేసిన దగ్గర నుంచి కూడా రైడు రికార్డ్ అవుతుంది. 7 గంటలకి కొండారెడ్డి ఇంటి దగ్గర నుంచి వెళ్ళిన తర్వాత కరెక్ట్గా 3.1 కిలోమీటర్ గూగుల్ మ్యాప్స్లో కూడా రికార్డ్ అయ్యింది. టాస్క్ ఫోర్స్ పోలీస్ స్టేషన్ దగ్గర మార్నింగ్ ఆగింది.
తర్వాత 3:59 మధ్యలో 11.1 కిలోమీటర్ ఆ ఓలా వెహికల్ విశాఖపట్నంలో అటు తిరిగి ఇటు తిరిగి ఇందాక ఎఫ్ఐఆర్లో చూపించినట్టు 7:15కి కొండారెడ్డిని అరెస్ట్ చేస్తే అన్ని ఆధారాలతో సహా ఉంటే ఎవిడెన్స్ కూడా ఇచ్చింది ఐటీడీపీ వాళ్ళే. ఐటీడీపీ వాళ్ళు ఫేస్బుక్లో ఒక వీడియో పెట్టారు. ఆ వీడియోలో వెనకాల కిన్నెరా థియేటర్ పక్కన ఒక టైర్ షాప్కు సంబంధించిన హోర్డింగ్ ఉంది. మనం ఆ విజువల్స్ వాళ్ళ తల్లిదండ్రులు చూస్తే అది అక్కడ అరెస్ట్ చేసింది కొండారెడ్డిని. క్లియర్గా ఒక డీసీపీ స్థాయిలో ఉన్న అధికారి ప్రెస్ మీట్ పెట్టి 3వ తారీఖున వీళ్ళందరినీ కూడా ప్రెస్ ముందు సబ్మిట్ చేసినప్పుడు మేము సో అండ్ సో టైంలో రైల్వే న్యూ కాలనీలో 4th town police station పరిధిలో పట్టుకున్నామని వాళ్ళు వివరించడం జరిగింది. అంటే పూర్తిగా ఈరోజు పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా టీడీపీ సోషల్ మీడియా కోసం, ఐటీడీపీ కోసం పనిచేస్తున్నట్టు మీరేమో అరెస్ట్ ఏమో 4:30 నుంచి 6 మధ్యలో జరిగిందంటారు. ఇలా 11:35 నుంచి టీవీ ఛానల్స్లోని లేకపోతే సోషల్ మీడియాలోని కొండారెడ్డి అరెస్ట్ అని పోస్టులు పెట్టి మా పార్టీలో ప్రముఖంగా ఉన్న ప్రజల్లో పేరు ప్రఖ్యాతులున్న నాయకుల గురించి వాళ్ళ ఫోటోలతో అటాచ్ చేసి చూపిస్తూ ఉంటారు. అన్నిటికంటే కూడా కొండారెడ్డితో పాటు 5గురు ఇన్వాల్వ్ అయి ఉన్నారని సోషల్ మీడియాలో కానీ లేకపోతే ఛానల్స్లో కానీ చెప్పడం జరిగింది. అందులో A1 కింద ఫస్ట్ ఎఫ్ఐఆర్లో గీత్ చరణ్, అతను ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఒక నాయుడికి సంబంధించి ఇంజనీరింగ్ కాలేజీలో సెకండ్ ఇయర్ ఫైనల్ ఇయర్ చదువుతున్నారు. A2 కింద కొండారెడ్డిని పెట్టడం జరిగింది. A3 కింద ఫస్ట్ ఎఫ్ఐఆర్లో A2, తర్వాత A3 కింద హర్షవర్ధన్ నాయుడు గీతం యూనివర్సిటీలో జరుగుతున్నారు. ఇక్కడ ఏంటంటే ఆంధ్ర యూనివర్సిటీ అంటే ఈ కూటమి నాయకి చులకన. ఆంధ్ర యూనివర్సిటీ అంటే చులకన. గతంలో 4 నెలల క్రితం ఆంధ్ర ఇక్కడ కొకైన్ దొరికితే, రోడ్డు మీద కొకైన్ దొరికితే అది ఆంధ్ర యూనివర్సిటీలో జరిగిందనే ఆంధ్ర యూనివర్సిటీ ప్రతిష్టను దిగజార్చుతూ ఇక్కడ ఎంపీ గారు ఫోన్ చేస్తారు, ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తారు, సీఎంఓ నుంచి ఫోన్ చేసి కమిషనర్ ఫోన్ చేసి వాళ్ళని తప్పించమని తప్పించి అప్పుడు కూడా Andhra university, Andhra university, Andhra university cocaine దొరికినప్పుడు. ఇప్పుడు కొండారెడ్డి పట్టుకున్నది కిన్నెరా కామేశ్వరి థియేటర్ దగ్గర మద్దిలపాలెం దగ్గర. వాళ్ళు చూపించింది ఎంవీపీ పోలీస్ స్టేషన్లో అయితే 4th town police station పరిధిలో ఉన్న రైల్వే న్యూ కాలనీ అని చూపించారు. ఇన్ని తప్పులు. పైగా ఆంధ్ర యూనివర్సిటీ స్టూడెంట్. మరి మిగతా ఇద్దరు ఎక్కడ చదువుతున్నారు? సముద్రంలో చదువుతున్నారా లేకపోతే ఆకాశంలో ఉన్న కాలేజీలు ఎక్కడన్నా చదువుతున్నారా? అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ యూనివర్సిటీలు కానీ వాళ్ళ కాలేజీల్లో సంబంధించిన స్టూడెంట్స్ అయితే వాళ్ళు ఎక్కడ చదువుతున్నారో చెప్పరు. ఆంధ్ర యూనివర్సిటీ అంటే ప్రభుత్వాన్ని కాబట్టి, ప్రతిష్ట ఉంది కాబట్టి, ఆ ప్రతిష్టను దిగజార్చిన ఎవడు అడిగేవాళ్ళు లేరు కాబట్టి ఏం జరిగినా ఆంధ్ర యూనివర్సిటీ అని చెప్తారు. ఇందులో కూడా మీరు ఎంత ఎఫ్ఐఆర్లో రాసినప్పుడు కూడా ఆ కాలేజీలో ప్రస్తావన తీసుకురాలేదు. ఇందులో గీత్ చరణ్ అనే అతను ఎక్కడ ఈ టీడీపీ సోషల్ మీడియాలో కూడా చూస్తే ఎంతసేపు ఆంధ్ర యూనివర్సిటీ, ఆంధ్ర యూనివర్సిటీ, దాడి ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ చదువుతూ ఉన్నాడు. ఇంకొక అబ్బాయి గీతా యూనివర్సిటీలో చదువుతూ ఉన్నాడు. సరే, ఇప్పుడు మీరు చూసుకుంటే ఈ ఎఫ్ఐఆర్ రిపోర్ట్తో అయిపోయిన తర్వాత మీడియా సమక్షంలోనే డీసీపీ గారు ప్రజెంట్ చేశారు, అయిపోయింది, కోర్టుకు వెళ్ళారు. జడ్జి గారు ఏమన్నారు మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇది సరిగ్గా లేదు, ఇందులో క్వాంటిటీ లేదు అని జడ్జి గారు మందలించిన తర్వాత ఫస్ట్ డే రిమాండ్ రిపోర్ట్కి second day remand report, first day remand రిపోర్ట్లో A2 Kondareddy, second డేకి వచ్చేటప్పటికి రిమాండ్ రిపోర్ట్లో A1 Kondareddy కింద మార్చారు. ఫస్ట్ డే మధ్యవర్తుల రిపోర్ట్కి సెకండ్ డే మధ్యవర్తుల రిపోర్ట్కి ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. ఎఫ్ఐఆర్ మీరు పూర్తిగా చదివితే గీత్ చరణ్ అనే అతను ఇచ్చిన స్టేట్మెంట్ని లాస్ట్ పేరాలో గీత్ చరణ్ ఇచ్చినట్టు కాకుండా సిఐ ఇచ్చినట్టు రాశారు. అంటే దీని మీద పోలీసులు కూడా ఎంత కన్ఫ్యూజ్ అయ్యారు, ఎంత ఒత్తిడితో ఈ కేసు పెట్టించారు, ఎఫ్ఐఆర్ రాయించారు అని నిదర్శనం ఏంటంటే ఎఫ్ఐఆర్ కాపీని థర్డ్ పేజ్లో మీరు క్లియర్గా చదివితే ఆ స్టేట్మెంటు గీత్ చరణ్ది, కానీ మధ్యలో ఒక 4 లైన్లు సిఐ స్టేట్మెంట్ కింద రాశారు. అందులో ఏదేమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఏదో లోకేష్ పెద్ద డ్రగ్స్ వద్దు బ్రో అని దీన్ని పూర్తిగా తప్పుడు కేసులు పెట్టి చేతకాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టను దిగజార్చాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లాలని ఈ డ్రగ్స్ సంబంధించి గత కొన్ని రోజులుగా జరుగుతున్న ప్రచారాన్ని మనం చూసాం. ఈరోజు మీడియా మిత్రుల ద్వారా హోంమంత్రి గారిని కూడా ఇందాక అమర్ గారు చెప్పినట్టు వాస్తవాలు తెలుసుకోకుండా, వాస్తవాలు మీ పోలీసు వ్యవస్థ, మీ పోలీసులు ఏం చేశారో, ఏ టైంలో అరెస్ట్ చేశారో కూడా మీరు తెలుసుకోకుండా మీ ఐటీడీపీలో, మీ టీడీపీ సోషల్ మీడియాలో ఎన్ని గంటలకు విజువల్స్ వచ్చి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అఫీషియల్ పేజీలో కూడా ఎన్ని గంటలకు వచ్చిందో కూడా తెలుసుకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాఫియా, విద్యార్థి విభాగం మాఫియా, the drugs mafia, మేము ఎన్ని చేసినా మేము కంట్రోల్ చేయలేకపోతున్నాం, డీజీసీ అధికారిని, ఐజీసీ అధికారిని ఈగల టీం పెట్టాం, వాళ్ళందరూ ఈగలు తోలుకుంటున్నారు అనే విధంగా ప్రజల్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ తల్లిదండ్రులు ఎంతో వేదన చెందుతూ ఉన్నారు ఈరోజు.
మీరు రాజకీయాలు చేయాలంటే రాజకీయాల్లో నాయకులతో, సమర్థవంత నాయకులతో రాజకీయాలు చేయండి. ఎంతో భవిష్యత్తు ఉన్న విద్యార్థులతో ఆ కుటుంబాల్లో మనోభావాలు దెబ్బతినే విధంగా ఈరోజు ఆ కొండారెడ్డి ఒకటే చెప్తా ఉన్నాడు, నన్ను కొట్టి నానా చిత్రహింసలు పెట్టి నా చేత ఎఫ్ఐఆర్ స్టేట్మెంట్ తీసుకున్నారు. మీరు ప్రపంచంలో ఏ దేశం తీసుకెళ్ళినా లాలాజలం టెస్ట్కైనా, బ్లడ్ టెస్ట్కైనా, నీల్స్ తీసుకున్నా, ఎయిర్ తీసుకున్నా నేను డ్రగ్స్ వాడలేదు. డ్రగ్స్ వాడకానికి సంబంధించి ఎలాంటి టెస్టులు చేసుకున్నా నేను దానికి సిద్ధంగా ఉన్నాను. నాకు డ్రగ్స్ పరీక్షకైనా నేను సిద్ధం. నా చేత బలవంతంగా నాకు డ్రగ్స్ అలవాటు ఉందని కొట్టి హింసించి పోలీసులు కొండారెడ్డి చేత స్టేట్మెంట్ ఇప్పించారు. అతను ఒకటే చెప్తా ఉన్నాడు ఈరోజు జడ్జి గారి సమక్షంలో ఏ టెస్ట్ చేసినా, లాలాజలం చేసినా, లేకపోతే నెయిల్స్ తీసుకున్నా, ఏ తీసుకుంటారు కదా డ్రగ్స్, ఎయిర్ తీసుకున్నా, బ్లడ్ తీసుకున్నా, ఏ శాంపిల్స్ తీసుకున్నా నేను సిద్ధంగా ఉన్నా అని చెప్తున్నారు. కాబట్టి మీడియా మిత్రుల ద్వారా వాస్తవాలన్నీ కూడా ప్రజలకు తెలియాలి. ఎక్కడ ఏ మూల ఏం జరిగినా, ఎవరింట్లో కుక్క చచ్చిపోయినా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏది కూడా ప్రూవ్ అవ్వదు. ఇందాక అమర్ గారు చెప్పినట్టు 18 నెలలైనా చేతకాక ఇలాంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎప్పటికైనా దీనిపైన నిజాయితీగా తప్పకుండా ఏదైతే పోలీసులు తప్పులు చేశారో అవన్నీ కూడా వాళ్ళ తల్లిదండ్రులు న్యాయ పోరాటం చేస్తారు. వాళ్ళకి మేము పొదు విధానాలు ఏదైతే చేశారో దానికి సంబంధించి తప్పకుండా మేము కూడా ఆ కుటుంబానికి మద్దతుగా ఉంటామని తెలియజేసుకుంటాం.